లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్లకు అడ్డుగా ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయాలి, మీరేమంటారు? ఎత్తివేయాలనుకునే వాళ్ళు ఇక్కడ, అలాగే ఉంచాలి అనుకునే వాళ్ళు ఇక్కడ. మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి ఈ దాంట్లో పాల్గొని. ఇక అలాగే లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునేటువంటి వాళ్ళు, ఎస్ ఈసారి మేము మా బీసీలమంతా మా ఓట్లు మాకే, మేము ఖచ్చితంగా మా వాటా మేము దక్కించుకుంటాం, మేము పోటీ చేస్తామనేటువంటి యువకులు కానీ బీసీ నాయకులు కానీ ఎక్కడున్నా సరే, ఏ పార్టీ అయినా సరే, మీరు బీసీలు పోటీ చేయాలి అనుకుంటే మీకు సంబంధించినటువంటి ఒక ఫామ్ని ఇక్కడ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం.
ఎస్,
ఇక్కడ డిస్క్రిప్షన్లో ఒక ఫామ్ ఉంది. ఇక్కడ ఈ ఫామ్ని క్లిక్ చేస్తే మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొనాలనుకుంటున్నారా కాదయ్యా, పోటీ చేయాలనుకుంటున్నారా అని మార్చమని చెప్పిన.
పోటీ చేయాలనుకుంటున్నారు. చిన్న కరెక్షన్ చేస్తే
అయితే ఇక్కడ మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ వయస్సు, మీరు పురుషులైతే పురుషులు, మహిళ అయితే మహిళ, క్యాస్టు, విలేజు, మండలు, డిస్టిక్, కాన్స్టిట్యున్సీ, ఎంపీటీసీ గనా, జెడ్పీటీసీ గనా, సర్పంచ్ గనా, వార్డు మెంబర్ గనా, మీరు ఎట్లా పోటీ చేయాలనుకుంటారో ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత ఈ సబ్మిట్ అనే బటన్ కొట్టండి. సబ్మిట్ అనేటువంటి బటన్ కొడితే మీకు మీరు ఎట్లా పోటీ చేయాలి, మీరు గెలవడానికి అవకాశాలు ఏమున్నాయి, ఎట్లా మనమంతా మన ఓట్లు పోలరైజ్ చేసుకోవాలనేది క్లియర్గా మా నుంచి మీకు గైడెన్స్ ఎప్పటికప్పటికి అందుతుంది. మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొనాలనుకుంటున్నారా, ఇక్కడ క్లియర్గా ఈ నెంబర్కు రాసేసి ఇది కొట్టండి.
ఎస్,
ఒకవేళ మాకు ఈ ఫామ్ దొరుకుతలేదు Mallanna అంటే 9866 524 314 ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి.
524 314.
9866524314 ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్డ్ కాల్ ఇవ్వండి, మీకు లింక్ వస్తుంది. ఆ లింకును మీరు ఓపెన్ చేసేసి మీరు ఫిలప్ చేసేయండి. 9866524314 నెంబర్కి వచ్చేటువంటి లింకును వాట్సాప్లోనే మామ వస్తుందా లింక్ ఒకసారి చెక్ చేస్తా. ఎస్, లింక్ వస్తుంది. ఈ నెంబర్కు వాట్సాప్లో మిస్ కాల్ ఇస్తే మీకు లింక్ వస్తుంది. ఆ లింకును మీరు ఫిలప్ చేసి సబ్మిట్ కొట్టేసేయండి.